అమెరికా బెదిరింపులకు లొంగే ప్రసక్తే లేదు అంటూ ట్రంప్ హెచ్చరికలకు ఖమేనీ కౌంటర్ ఇచ్చారు. ఇజ్రాయెల్ దాడులకు ప్రతీకారం తప్పదు అన్నారు. ఇరాన్ ప్రజలు సైన్యానికి అండగా ఉండాలని, అమెరికా జోక్యాన్ని సహించే ప్రసక్తే లేదని, అమరుల రక్తాన్ని మరిచే ప్రసక్తే లేదు అన్నారు ఖమేనీ. అమెరికా దాడికి సిద్ధమవుతున్న వేళ ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ బెదిరింపులకు ఏమాత్రం లొంగే ప్రసక్తే లేదన్నారు ఆయన. ఇజ్రాయెల్తో భీకర యుద్ధం కొనసాగుతున్న వేళ ఖమేనీ ఇరాన్ ప్రజలను ఉద్దేశించి ఒక సందేశం ఇచ్చారు. అమరుల రక్తాన్ని మరిచే ప్రసక్తే లేదు అన్నారు ఆయన. అమెరికా జోక్యాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ సహించబోమన్నారు. ఈ పరిస్థితుల్లో అమెరికా ఇజ్రాయెల్కి మద్దతుగా దాడులు చేస్తే పరిస్థితి మరింత దిగజారిపోతుందని హెచ్చరించారు. ఒక్కొక్క అమరవీరుడి త్యాగానికి ప్రతీకారం తీర్చుకుంటామన్నారు ఖమేనీ. తమ దేశంపై దాడి చేసి ఇజ్రాయెల్ క్షమించరాని పొరపాటు చేసిందని, దీనికి తగిన మూల్యం చెల్లించాల్సిందేనని అన్నారు. దేశాన్ని రక్షించుకోవడానికి ఇరాన్ సైన్యం సిద్ధంగా ఉందన్నారు. ఈ సమయంలో ఇరాన్ పౌరులంతా ఐకమత్యంగా ఉన్నారని చెప్పారు. ఇరాన్ అణుస్థావరాలపై అమెరికా ఏ క్షణానైనా దాడి చేసే అవకాశాలున్నట్లుగా వార్తలొస్తున్నాయి. ఇరాన్ అణ్వాయుధాలను విడిచిపెట్టి సరెండర్ కావడం మినహా వేరే మార్గం లేదు అన్నారు ట్రంప్. మరొకవైపు ఇరాన్ అణు కేంద్రాల నుంచి రేడియేషన్ ముప్పు కూడా పొంచి ఉందని అంతర్జాతీయ అణు ఇంధన సంస్థ మరొకసారి హెచ్చరికలు జారీ చేసింది. ఇదిలా ఉంటే మరొక వైపు ఇరాన్ ఫతా హైపర్సోనిక్ మిసైళ్ల దాడిలో ఇజ్రాయెల్లో భారీ నష్టం జరిగింది. ముఖ్యంగా రాజధాని టెల్ అవీవ్లో పలు భవనాలు నేలమట్టమైపోయాయి. గత 6 రోజులుగా రెండు దేశాల మధ్య భీకర యుద్ధం కారణంగా ప్రపంచ వ్యాప్తంగా ఆందోళన వ్యక్తమవుతోంది. ఇజ్రాయెల్ దాడిలో 224 మంది ఇరాన్ పౌరులు చనిపోయారు.